భారీ వర్షాల కారణంగా హైదరాబాద్ హుస్సేన్ సాగర్లో నీటి మట్టం పెరిగింది. ఎగువ నుంచి పెద్ద ఎత్తున వరద నీరు చేరుకోవడంతో తూముగేట్లు ఎత్తి నీటిని అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. హుస్సేన్ సాగర్ పూర్తిస్థాయి నీటి మట్టం 514 అడుగులు కాగా ప్రస్తుతం నీటి మట్టం 513 మీటర్లకు చేరింది. నీటి మట్టం పెరిగితే ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దానిపై జీహెచ్ఎంసీ అధికారులు పరిశీలన చేశారు. ముంపునకు గురయ్యే దిగువన ఉండే కవాడిగూడ, మిగిలిన ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.